శ్రావణ శుక్రవారం పర్వదినాన్ని పురస్కరించుకుని నారాయణపేటలోని పలు ఆలయాల్లో భక్తి శ్రద్ధలతో మహిళలు వరలక్ష్మి వ్రతాలు నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని శక్తిపీఠంలో నిర్వహించిన సామూహిక వరలక్ష్మి వ్రతాల్లో మాతృమూర్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అష్టలక్ష్మి అనుగ్రహాన్ని పొందాలని ఈ వ్రత దీక్ష చేపట్టిన రోజున ప్రతి ఒక్కరూ సంకల్పించుకుంటారని శక్తిపీఠం స్వామీజీ తెలిపారు.
విష్ణుకంఠే రుద్రసమాశ మనసః మమాకూతిం వాచः సత్యమశీమహి పశూనాం రూపమన్నస్య మయి శ్రీ సదन्तస్నిగ్ధాని చిక్లీతవ సమే గృహే విచ దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్వాజుభుయాదాస్యమన్వహం శ్రియః పంచదశర్చం చ శ్రీకామः సతతం జపేత్. ఆనందః కర్దమశ్చైవ చిక్లీత ఇతి విశ్రుతా. సహ.
శ్రావణ శుక్రవారం పర్వదినాన్ని పురస్కరించుకుని నారాయణపేటలోని పలు ఆలయాల్లో భక్తి శ్రద్ధలతో మహిళలు వరలక్ష్మి వ్రతాలు నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని శక్తిపీఠంలో నిర్వహించిన సామూహిక వరలక్ష్మి వ్రతాల్లో మాతృమూర్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అష్టలక్ష్మి అనుగ్రహాన్ని పొందాలని ఈ వ్రత దీక్ష చేపట్టిన రోజున ప్రతి ఒక్కరూ సంకల్పించుకుంటారని శక్తిపీఠం స్వామీజీ తెలిపారు.
పశూనాం రూపమన్నస్య.